Welcome to V M teachers YouTube channel. ఈరోజు మన క్లాసులో జ్ఞానపీఠ అవార్డులు, ఆ గ్రహీతలు, వాళ్ళ రచనలు ఎలా సులభంగా గుర్తు గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. సాహిత్య రంగంలో అత్యున్నత అవార్డు జ్ఞానపీఠ అవార్డు, జ్ఞానపీఠ పురస్కారం. అది ఇప్పటి వరకు తెలుగులో ముగ్గురికి మాత్రం వచ్చింది. వాళ్ళు ఒకరు పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై సంవత్సరంలో విశ్వనాథ సత్యనారాయణ గారు, ఆయనకి రామాయణ కల్పవృక్షం అనే పద్య కావ్యానికి వచ్చింది. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సినారే గారికి విశ్వంబర అనే వచన కావ్యానికి వచ్చింది. దాని తర్వాత రెండు వేల పన్నెండులో రావూరి భరద్వాజ రావూరి భరద్వాజ గారికి పాకుడు రాళ్ళు అనే నవలకి ఈ జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. ఇప్పుడు ఈ ముగ్గురు గురించి మనం వాళ్ళ రచనలు ఎలా సులభంగా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. ముందుగా విశ్వనాథ సత్యనారాయణ గారు. విశ్వనాథ సత్యనారాయణ గారి రచనలు ఇవన్నీ ఇవన్నీ ఒక చిన్న కథలాగా చెప్తాను, దానివల్ల మీకు సులభంగా గుర్తుంటుంది, జాగ్రత్తగా వినండి. పూర్వం ఆంధ్ర రాష్ట్రంలో సముద్రపు దిబ్బ అనే ఒక ప్రాంతాన్ని బద్దెన అనే ఒక రాజు పరిపాలించేవాడు. ఆయన యొక్క సేనాని ఏకవీర, ఆయన యొక్క సేనాని ఏకవీర. వీరిద్దరి పరిపాలనలో రాజ్యం చాలా సుభిక్షంగా ఉంది, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇలా ఉన్న కొంతకాలానికి ఒకరోజు ఆ ఊరికి ఒక ఉపద్రవం వచ్చింది. ఏంట్రా అంటే అది వెయ్యి పడగలు కలిగిన ఒక పాము ఆ రాజ్యం మీద పడి అందరిని చంపుతూ ఉంది. అది తెలిసిన బద్దెన సేనాని అయిన ఏకవీరని దాన్ని వెళ్ళి సంహరించమని ఆజ్ఞాపించాడు. వెళ్ళి ఏకవీర వేయి పడగల పాముని చంపడంతో అక్కడున్న వాళ్ళంతా ఆయన్ని వీరవల్లుడు వీరవల్లుడు అని పొగడ్డం మొదలుపెట్టారు. మగవాళ్ళంతా వీరవల్లుడని పొగుడుతుంటే అమ్మాయిలు చెలియలు ఆయన చుట్టూ కట్ల కట్లగా చేరారు, చెలియలు కట్ట. ఇలా అమ్మాయిలు ఎప్పుడైతే తన చుట్టూ తిరుగుతూ ఉన్నారో అది చూసిన వాళ్ళ మామ తెరచరాజు వీడిని ఇలాగే వదిలేస్తే నా కూతురు అన్యాయం అయిపోద్దని తన కూతురైన తల్లి లేని పిల్లైనటువంటి కోకిలమ్మకిచ్చి ఏకవీరకి వివాహం చేశాడు. ఇలా వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఆ పెళ్ళి అవగానే ఒక పాట వస్తుంది, ఒక డూయట్, అదే కిన్నెరసాని వచ్చానమ్మ వెన్నెల పైటేసిన పాట. ఈ పాట పూర్తయిన నాటికి వాళ్ళకి ఒక బాబు పుడతాడు, వాడి పేరు స్వామి. ఇక్కడికి కథ అంతా సుఖాంతంగా ఉంది అనుకున్న సందర్భంలో మళ్ళీ ఆ రాజ్యానికి ఇంకో ఉపద్రవం వచ్చింది. ఈసారి అది జేబు దొంగల రూపంలో వచ్చింది. వీళ్ళు ఏం చేశారనంటే ఆ రాజ్యంలోకి వెళ్ళి ధర్మచక్రాన్ని దొంగిలించారు. ఆ ధర్మచక్రం అనేది ఆ రాజ్యంలో ఉన్న ప్రజలకు కావచ్చు, రాజుకు కావచ్చు అత్యంత పవిత్రమైనది. అది దొంగిలించిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది అది అంత పవిత్రమైందని. ఇక్కడుంటే చంపేస్తారని భయపడి వాళ్ళు శశిదూతం అనే ఒక రెక్కల గుర్రాన్ని ఎక్కి స్వర్గంలోకి వెళ్ళిపోతారు.
ఈ ధర్మచక్రాన్ని దొంగిలించి వెళ్ళడం అనేది రాజుకి పెద్ద తలనొప్పిగా మారుతుంది. ఎందుకనంటే స్వర్గానికి వెళ్ళాలంటే ఉన్న ఒకే ఒక్క అవకాశం శశిదూతం అన్న గుర్రం, అది వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. పవిత్రమైన ధర్మచక్రాన్ని దొంగిలించారు. వాళ్ళు ఎలా పట్టుకోవాలి? ఇది అందరికీ తెలిసిందంటే ఆంధ్ర ప్రశస్తి మొత్తం పోతుంది అని భయపడి దిగులు పడినప్పుడు ఆ రాజ్యంలో ఒక వ్యక్తి వచ్చి, అయ్యా ఈ సమస్యకి పరిష్కారం చెప్పే ఒకే ఒక్కడు విష్ణు శర్మ, వాడిని కానీ పిలిపించామంటే ఈ సమస్యను పరిష్కరించగలడు అని చెప్తారన్నమాట. ఎందుకు ఆ విష్ణు శర్మ మాత్రం చెప్పగలడు అంటే ఆ రోజులు ఇంగ్లీష్ చదువు చదువుకున్నవాడు వాడు ఒక్కడే. ఆ రోజులు ఇంగ్లీష్ చదువు చదువుకున్నవాడు వాడు ఒక్కడే. వాడిని పిలిపించి సలహా అడుగుతాడు రాజైన బద్దెన, ఈ సమస్యను ఎలాగైనా పరిష్కరించండి. అప్పుడు విష్ణు శర్మ ఎలా అంటాడు, రాజా నేను ఆ సమస్యకు పరిష్కారం చెప్పగలను, కానీ దీన్ని మీరు చేస్తారని అంటే నేను నమ్మలేను, అది చాలా కష్టంతో కూడుకున్న పని అని. ఎంత కష్టమైనా పర్లేదు మేము చేస్తామని చెప్పడంతో ఆయన సలహా ఇస్తారు. ఏమని, మనం ఎంతో పవిత్రంగా చూసుకుంటాం కదా కడిమి చెట్టు, అది చాలా పెద్దదిగా ఉంటుంది, అవతార్ అనే సినిమాలో ఉన్న పెద్ద మహావృక్షంలాగా ఉంటుంది. ఆ కడిమి చెట్టును కానీ నరికి మనం నిత్యం తయారు చేస్తే మన స్వర్గాన్ని నిత్యం లేయచ్చు అని చెప్తాడు ఆయన. ఇప్పుడు ఆయన ప్రకారం ఆ బాధ్యత మళ్ళీ ఏకవీరకు అప్పగిస్తాడు బద్దెన. ఏకవీర ఆ కడిమి చెట్టు నరికి స్వర్గానికి నిచ్చెన లేస్తాడు. ఆయన స్వర్గానికి నిచ్చెన లేచి ఎక్కి వెళ్తూ ఉంటే చుట్టుపక్కల జనాలు తండోపు తండాలుగా వచ్చి ఆహా ఓహో అని ఆయన్ని పొగుడుతూ ఉంటారు, స్వర్గానికి వెళ్తున్నాడు నిచ్చెన వేసుకుని అనేసి. అలా ఆహా ఓహో అని అంటే వెళ్ళి ఆ జేబు దొంగల దగ్గర నుంచి ఆ ధర్మ చక్రాన్ని తీసుకుని వచ్చేస్తాడు. ధర్మచక్రాన్ని తీసుకొచ్చి ఆంధ్ర పౌరుషాన్ని ఆయన నిలబెడతాడు. ఆంధ్ర పౌరుషాన్ని నిలబెడతాడు. అంత మళ్ళీ కథ సుఖాంతమైంది. కానీ అక్కడున్న పులులు కొన్ని సత్యాగ్రహం చేసాయి. ఎందుకనంటే ఆ కడిమి చెట్టు నీడలో అనేక పులులు నివాసం ఉంటాయి, రాజు అనేవాడు ప్రజలకైనా మాకు కాదని రాజుకి వ్యతిరేకంగా పులులు సత్యాగ్రహం చేస్తాయి. అది మూడవ ఉపద్రవం. ఇలా ఈ కథలో మనకు అన్ని రచనలు వచ్చేస్తాయి. దీంట్లో తల్లి లేని పిల్ల అనేది నాటకం, అలాగే మాస్వామి అనేది శతకం, మాస్వామి అనేది శతకం. ఈ మాస్వామి అలాగే విశ్వనాథ మధ్యక్కర్లో వరలక్ష్మి త్రిశతి అనే మూడు శతకాలు రాశాడు విశ్వనాథ సత్యనారాయణ గారు. దాంట్లో విశ్వనాథ మధ్యక్కర్లు అనే శతకానికి ఆయనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది వచ్చింది. ఇవే కాకుండా ఈయన ఒక మూడు కథలు ఉన్నాయి. కథలు అవి ఏంటంటే ముగ్గురు బిచ్చగాళ్ళు, మాకిలి దుర్గంలో కుక్క, మహాశ్వేత ఉరి. వీటిని ఎలా గుర్తుపెట్టుకోవచ్చారంటే ఆ కథ కంటిన్యూషన్. ఏకవీర వె స్వర్గానికి వెళ్ళి ధర్మచక్రాన్ని తీసుకొచ్చాడు, కానీ దొంగలు దొరకలేదు. వాళ్ళు ఏం చేశారు, ఆ రాజ్యంలోకి వచ్చి ఆ ముగ్గురు బిచ్చగాళ్ళ రూపంలో తిరుగుతూ ఉన్నారు. ఒకరోజు వాళ్ళు వెళ్తూ ఉంటే మాకిలి దుర్గంలో కుక్క వాళ్ళని తరిమిందనమాట. ఆ తరిమిని పరిగి పరిగెడుతూ ఉన్నప్పుడు వాళ్ళ వేషధారణ ఊడిపోతే మహాశ్వేత అని ఒక అమ్మాయి చూసి వాళ్ళని గుర్తించి రాజుగారు చెప్తుంది. రాజుగారు వాళ్ళని ఉరితీస్తాడు. మహాశ్వేత అనేది కథ. ఈ కథను రాసిన వాడు విశ్వనాథ సత్యనారాయణ. అదా మహాశ్వేత అనే నవల రాసిన వాడు మనకు కుక్కండ వెంకటరత్నం పంతులు గారు. ఇవి విశ్వనాథ సత్యనారాయణ గారి రచనలు.